Jai Bhim 99 News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం కోనసముద్ర గ్రామంలో హిందూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా కోనసముద్ర గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు అమానుషమని ఖండించారు. ప్రపంచంలో ఏ దేశంలోనైనా హిందువులపై దాడి జరిగితే తీవ్రంగా నిరసన తెలుపుతామని, అంతర్జాతీయ సమాజం స్పందించి హిందువులకు భద్రత కల్పించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బాధితులకు న్యాయం చేయాలని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోనసముద్ర గ్రామ హిందూ పరిరక్షణ సమితి సభ్యులు పాల్గొన్నారు.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా ఈరోజు మా గ్రామంలో కోనసముద్రంలో హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పెద్ద ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము ప్రపంచంలో ఎక్కడున్న హిందువులపై దాడులను ఆపాలి. ముఖ్యంగా బంగ్లాదేశ్లో మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువులు ఈరోజు ఇతర మతస్థుల చే దాడికి గురవుతున్నారు. ఈ హిందువులు అంతా కూడా ఏకమై ఇట్లాంటి దాడులన్నింటినీ ఆపాలి. ముఖ్యంగా బంగ్లాదేశ్లో గవర్నమెంట్లో ఉన్నటువంటి యూనస్ ప్రభుత్వము ఇట్లాంటి దాడులను ఆపి అక్కడ హిందువులకు పూర్తి రక్షణ కల్పించాలని కోరుతూ, భారతదేశంలో హిందువులంతా కూడా ప్రపంచంలో ఎక్కడున్న హిందువులకు మద్దతుగా నిలబడతామని నిర్వహిస్తూ ఈ సంఘీభావ ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారత్ మాతాకే, భారత్ మాతాకే! జై శ్రీరామ్! జై శ్రీరామ్! బంగ్లాదేశ్లో హిందువులపై, బంగ్లాదేశ్లో హిందువులపై, బంగ్లాదేశ్లో హిందువులపై, భారత్ మాతాకే!